ఊర్వశి రౌటేలా సౌత్ మీద కన్నేసింది. ఒకటి తర్వాత మరొకటి అంటూ దక్షిణాది ఆఫర్లను ఎగరేసుకుపోతోందట. ఐటమ్ గర్ల్ గా వచ్చి అసలైన హీరోయిన్ రోల్స్ కి ఎసురు పెడుతోంది. అరడజన్ ఆఫర్లతో పండగ చేసుకుంటోంది.
ఊర్వశి రౌటేలా జస్ట్ ఐటమ్ గర్ల్ గానే ఫోకస్ అయింది. బాలీవుడ్ లో దూసుకు వెళ్ళింది. కానీ ఇప్పుడు సౌత్ లో మాత్రం హీరోయిన్ గా బిజీ అయ్యేలా ఉంది. ఇక్కడ ఆఫర్లు ఎగరేసుకుపోతోంది. మొన్న చిరు వాల్తేరు వీరయ్యలో మెరిసింది. ఇప్పుడు కాంతార ప్రీక్వెల్లో మెరవబోతోంది. అలాగే హీరో రామ్తో బోయపాటి సేను తీస్తున్న సినిమాలో ఐటమ్ గర్ల్ గా కాదు, సెకండ్ హీరోయిన్ గా ఆఫర్ ని కన్ఫర్మ్ చేసుకుంది. బాలీవుడ్ లో ఒక్కసారి ఐటమ్ గర్ల్ గా స్టాంప్ పడితే హీరోయిన్ గా మారటం కాని పని. అందుకే ఊర్వశి రౌటేలా హీరోయిన్ గా తన కెరీర్ ని సౌత్ లో ఎంచుకుంటోంది. కాంతార 2లో కీ రోల్ ప్లే చేయనున్న తను తమిళ్లో కార్తీతో జోడీ కట్టనుంది. నిజానికి ఊర్వశి రౌటేలా పుష్పలో ఊ అంటావా సాంగ్లో మెరవాలి. కానీ ఆఖరి నిమిషంలో సమంతను తీసుకున్నారు. అయితే పుష్ప 2లో మాత్రం ఈ హీరోయినే మెరిసే ఛాన్స్ ఉంది. అలా చూస్తే వరుసగా మెగా ఆఫర్లు తన అకౌంట్లోనే పడుతున్నాయి. ఊర్వశి రౌటేలా కాంతార 2తో కన్నడ, పుష్ప 2తో తెలుగు, కార్తీ మూవీతో తమిళ ఆఫర్లు పట్టేసింది. ఇక మలయాళంలో దుల్కర్ సల్మాన్ మూవీలో లేడీ విలన్ గా కూడా మెరవనుంది. మొత్తానికి సౌత్ ఆఫర్లతో ఇక్కడే తిష్టవేస్తోంది ఊర్వశి.